నెల్లూరు జిల్లాలోని మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గం మేకపాటి కుటుంబానికి ఒక అడ్డా అని చెప్పుకోవచ్చు. ఉదయగిరి నియోజకవర్గం ప్రజలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. దీనికి మేకపాటి కుటుంబానికి నిదర్శనం ఇదే అని చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గట్టి పోటీ నెలకొని టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్కి ప్రజలు పట్టం కట్టారు. అయితే గెలుపొందిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఎనిమిది నెలల్లోనే ఉదయగిరి నియోజకవర్గంలో టీడీపీ నాయకులు గందరగోళం నెలకొందని విమర్శలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యేగా గెలుపొందిన నాటి నుండి ఇప్పటి వరకు ఆయన టీడీపీ నాయకులకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో లేరనే భావన ప్రజల్లో పూర్తిగా ఏర్పడిందని టీడీపీ నాయకులే చెప్పుకుంటున్నారు. ఇదంతా ఓ తంతు అయితే ఎమ్మెల్యే చుట్టూ తిరిగే కొంతమంది టీడీపీ నాయకులు పెత్తనం సాగిస్తున్నారని టీడీపీ నాయకులు పలువురు చెప్పుకుంటున్నారు. ఎమ్మెల్యేతో ఏ పని కావాలన్నా మొత్తం ఈ చోటా టీడీపీ నాయకులదే హవాగా సాగుతుందంటున్నారు. ఎమ్మెల్యే దగ్గరుండే టీడీపీ నాయకులు దందాలు చేస్తున్నా కూడా ఎమ్మెల్యే ఏమీ పట్టించుకోకపోవడంతో నాయకుల్లో ఏం చేయాలో అర్థం కాక, ఎటు వెళ్లాలో అర్థం కాక అయోమయంలో ఉన్నారట. ఎమ్మెల్యే కాకర్లకి ప్రజలకి నాయకులకి గ్యాప్ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఈ చోటా నాయకుల వల్ల ఎమ్మెల్యే కాకర్ల సురేష్కి నాయకులకి విభేదాలు వచ్చాయని చెప్పుకుంటున్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేతో ఉన్న టీడీపీ నాయకులు దందాను కాకర్ల సురేష్ ఎలా అరికడతాడో చూడాల్సి ఉంది. సురేష్ విజయం కోసం నిరంతరం శ్రమించిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మేకపాటి శాంతికుమారి, అలాగే ఖమ్మం విజయ రామిరెడ్డి, వంటేరు వేణుగోపాల్ రెడ్డిలను కూరలో కరివేపాకులాగా తీసి పారేసినట్లు ఆ నోట ఈ నోట వినిపిస్తోంది. చివరికి నామినేటెడ్ పోస్టులలో కూడా ఉదయగిరి నియోజకవర్గంలోని ముఖ్య నాయకులకు సరైన గుర్తింపు రాకపోవటం వెనుక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సీరియస్గా తీసుకోకపోవటం ఒక కారణమట. గెలిచే వరకు ఒక లెక్క, గెలిచిన తరువాత ఇంకో లెక్క అన్న రీతిలో ఎమ్మెల్యే వ్యవహరిస్తున్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఉదయగిరిలోని నియోజకవర్గంలో టీడీపీ నాయకుల వర్గపోరు కూడా తారాస్థాయికి చేరుకున్నాయి. ఎమ్మెల్యే కాకర్ల సురేష్పై ఇప్పటికే టీడీపీ నాయకుల్లో అసంతృప్తి మొదలైందట. కాకర్ల సురేష్ నాయకుల్లోని అసంతృప్తిని మలుచుకోకపోతే ఉదయగిరి నియోజకవర్గంలో పూర్తిగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ దెబ్బతినే పరిస్థితి వస్తుందని టీడీపీ నాయకులు అంటున్నారట. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పార్టీ నాయకులను ఎలా ముందుకు తీసుకువస్తారో వేచి చూడాల్సింది.